నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. మహబూబ్నగర్ డబుల్ బెడ్రూమ్ స్కామ్పై గత సంవత్సరం మేము నేను సైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం నేపథ్యంలో విచారణ చేపట్టినటువంటి జిల్లా కలెక్టర్ గారు, రాష్ట్ర ఉన్నతాధికారులు లోకాయుక్త కేసు సిఫార్సుతోటి, లోకాయుక్త అటువంటి కేసు సిఫార్సుతోటి ఇక్కడ అధికారులు విచారణ జరగడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఇప్పటి వరకు ఒక 4-5 సార్లు సర్వేర్లని, ఆర్డీఓలని, తహసీల్దార్లతో విచారణ చేపట్టి రిపోర్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నిన్న 23/1/2024న గురువారం రోజు సాయంత్రం ఒక అఫీషియల్ రికార్డ్ అయింది. ఈరోజు పేపర్లో రావడం జరిగిందండి. 8 మంది ప్రభుత్వ ఉద్యోగుల వాళ్ళు వాళ్ళ పిల్లల పేరు మీద డబుల్ బెడ్రూమ్లు తీసుకున్నారని, ఆ పట్టాలను రద్దు చేసి ఇళ్లను స్వాధీనం చేసుకోవడం చెప్పమని చెప్పి చేసి కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారి విజేంద్ర బోయి గారికి, మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. కలెక్టర్ అమ్మ, మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా యొక్క పోరాట ఫలితంలో మీరు సహకరించి అసలు నిరుపేదలకు అందాల్సినటువంటి డబుల్ బెడ్రూమ్లని అసలు ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లలు బినామీల పేరు మీద ప్లాట్లు పొంది దర్జాగా బిల్డింగ్లు కట్టుకుంటుంటే ఇప్పటికైనా కనీసం ఒక సంవత్సరం తర్వాతనైనా తమరు స్పందించి విచారణ చేసి నిష్పక్షపాతంగా చర్యలు తీసుకున్నందుకు మేము ఈ సందర్భంగా కలెక్టర్ విజేంద్ర బోయి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా కేవలం ఉత్తర్వులే కాకుండా ఆ ఇండ్లను మొత్తం స్వాధీనం చేసుకునాలే, పేదలకు పంచిపెట్టాలని మేము కోరుతున్నాం. మరొక ముఖ్య విషయం చెప్తున్నంటే, ఇప్పుడు ఈ మహబూబ్నగర్ పట్టణం ఎస్విఎస్ వెనకాల ఏదైతే సర్వే నెంబర్ 25లు ఇచ్చిర్రో దాంట్లో దాదాపు మేమేం చెప్తున్నామంటే 84 మందికి, దాదాపు 84 మందికి పట్టాలు వేయడం జరిగింది, అంటే ప్లాట్లు కేటాయించడం జరిగింది. ఆ కేటాయించింది ఇది అఫీషియల్ రికార్డ్ అంటే ఇది కన్సర్ట్ రెవెన్యూ వాళ్ళు, హౌసింగ్ వాళ్ళతో తీసుకున్నది. దీనిలో ఎంత ఘోరం అంటే దీనిలోనే 8 మంది, కొంతమంది కాదమ్మా, ఈ 84 మంది సర్వే నెంబర్ 25లో ఈ 84 మందికి అలాట్ చేసిన దానిలో జర్నలిస్టు కోటాలో లబ్ధి పొందిన ప్లాట్లు పొందిన వాళ్ళు సగం మంది జర్నలిస్టులే కారమ్మా, ఇష్టానుసారంగా ఇండ్లు కేటాయించారు. ఎంత ఘోరం అంటే మీకు ఇక్కడ ఒక ఎవిడెన్స్ చెప్తాను. ఫస్ట్ పేజీలో చూసుకుంటే మీకు 12 కాలంలో ఇక్కడ ఫాదర్ నేమ్ ఉండదు. ఎవరైతే లబ్ధిదారుని ఎంత ఎంపిక ఎంత లోపభూయిష్టంగా ఉంది, ఎంత ఘోరంగా ఉంది, ఈ ఇష్టానుసారంగా చేసిందని నిలువెత్తు నిదర్శనం అమ్మ. ఫాదర్ పేరు ఉండదు, అసలు సెక్స్ ఏముండదు, మేలా ఫీమేలా తెలియదు, ఏజ్ తెలియదు, ఆధార్ కార్డు ఉండదు, రేషన్ కార్డు ఉండదు, మొబైల్ నెంబర్ ఉండదు, అడ్రస్ ఉండదు. ఖాళీ శాంక్షన్ ప్రొసీడింగ్ నెంబర్ ఒకటి ఇస్తారు, ఏ కేటగిరీ A1 B2 అనా అని. అంటే మేమేం చెప్తున్నామంటే అసలు పట్టా పొందిన వ్యక్తి మగ వ్యక్తి ఆడ వ్యక్తి, ఆయన ఆధార్ కార్డా, అడ్రస్ ఏది, మామ్నారా మామ్నా దేవరకదరనా, పక్కన ఉన్నట్టు కర్నూలా రాయచూరా తెలియదు. ఇష్టానుసారంగా ఇచ్చిర్రు. ఇట్లా ఒకటే కాదమ్మా, ఇది మీ కలెక్టర్ ఆఫీస్ నుంచి పొందిందే, రెవెన్యూ ఆఫీస్ నుంచి పొందిందే. ఇక్కడ మొత్తం అసలు ఎలాంటి సమాచారం లేకుండా వీళ్ళకి కేటాయించారు. ఇంకొకటి ఇక్కడ లేఅవుట్ కూడా ఏర్పాటు చేసిరమ్మా. ఈ లేఅవుట్లో ఈ లేఅవుట్ సరిపోయినట్టు ఎక్కడ ప్లాట్లు కేటాయించిన దాఖలాలు లేవు, ఇష్టానుసారంగా చేసుకురు. బీపీఎల్ కింద 60 గజాలు, 80 గజాలు, మా అంటే గతంలో 100 గజాలు. ఈ దీనిలో వీళ్ళు తీసుకున్న వాళ్ళు ఎంత ఇష్టానుసారంగా కట్టుకున్నారు ఇండ్లు అంటే మీకు చూపిస్తే పరిశాన్ అవుతారు. ఒక్కొక్కరు 150, 200 గజాలు. అరే ఎంత ఘోరం అంటే మీకు చెప్తే, ఇక్కడ చూడండి ఇల్లు ఎట్లా కట్టుకున్నారంటే ఇష్టానుసారంగా సింగిల్ ఫ్లోర్లు, డబుల్ ఫ్లోర్లు కట్టుకున్నారు. మేము ఏం చెప్తున్నామంటే ఆ యొక్క కేటాయించిన ఇండ్లు ఏదైతే లేఅవుట్ కేటాయించిన ఇళ్ళలో కట్టుకుని ఉంటే ఇంకా కొంతమంది జర్నలిస్టులకు, పేద జర్నలిస్టులకు, నిరుపేద జర్నలిస్టులకు, ఫోటోగ్రాఫర్లకు, వీడియోగ్రాఫర్లకు ఈ లేఅవుట్ ప్రకారం అయితే వచ్చేది. అట్లా కాకుండా కేటాయించిన 60 గజాలకు వీళ్ళు 150, 200 కట్టుకుంటే ఇంకా కొత్తోనికి ప్లాట్ ఎట్లకెళ్ళి వస్తుంది, ఇల్లు ఎట్లకెళ్ళి వస్తుంది? దీనిపైన అధికారులు వెంటనే స్పందించాలి. కలెక్టర్ గారిని కూడా మేము కోరుతున్నాం, అమ్మ తల్లి కేవలం ఈ ఉత్తర్వులు జారీ చేసేది కాదు, ఆ ఇండ్లను మొత్తం స్వాధీనం చేయాలి. సర్వే నెంబర్ 25 మామ్నార్ పట్టణంలో ఎస్వీఎస్ వెనకాల ఉన్నటువంటి 25 సర్వే నెంబర్లో ఇప్పటి వరకు ఎంతమంది కేటాయించారు, ఎవరెవరు కేటాయించారు, ఎంత జాగా ఉంది, అసలు సర్వే నెంబర్ 25లో అసలు ఉన్న జాగా ఎంత అని చెప్పి మేము అడిగితే గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అడిగితే ఆర్టీఐలో ఇప్పటి వరకు దానికి సమాధానం చెప్పరు. అంటే ఈ సమాచారం ఏమన్నా దేశ భద్రతకు సంబంధించిందా లేకుంటే డిఫెన్స్ సంబంధించిందా? ఒక్కొక్కరు పట్టాలు అయితే ఇష్టానుసారం ఒక్కొక్క వ్యక్తి 3-3 పట్టాలు తీసుకుంటాడు. దాని మీద విచారణ జరపాలి. కేవలం 25 సర్వే నెంబర్లనే 84 మంది ఇష్టానుసారంగా డబుల్ బెడ్రూమ్లు తీసుకుంటే దీనిలో లీడర్లు ఉన్నారు, ప్లీడర్లు ఉన్నారు, ఇంకా ప్రభుత్వ ఉద్యోగకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. Not only government employees, దీనిలో కాంట్రాక్ట్ బేసిక్ ఎంప్లాయీస్ ఉన్నారు, టెన్యూర్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఈ ఒక్కొక్కరు కార్పొరేట్లో పనిచేసే వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళకు దాదాపు 5-6 లక్షల రూపాయలు జీతాలు వచ్చే వ్యక్తికి బీపీఎల్ కింద ఎట్లా అలో అవుతాడు? నేను ఒకటే ఒకటి సూటిగా ప్రశ్నించదలుచుకున్నా, జర్నలిస్ట్ అనే వ్యక్తికి మన ప్రభుత్వము ఇప్పటి వరకు ఎవరికన్నా డబుల్ బెడ్రూమ్ కేటాయించిందా? ఇవన్నీ బీపీఎల్ కిందనే ఇచ్చిర్రమ్మా. బీపీఎల్ కింద ఇచ్చిన వాళ్ళు లక్షల రూపాయలు జీతం తీసుకుంటారు. ఒక్కొక్క మీడియా ప్రతినిధి, ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసే వ్యక్తికి 30 నుంచి 35 వేలు, 40 వేలు జీతం ఉంది. అంటే సరాసరి 5-6 లక్షలు, 7 లక్షల రూపాయలు జీతం తీసుకునే వ్యక్తి బీపీఎల్ కింద ఎట్లా వస్తాడు? వీళ్ళు ఇట్లా ఇండ్లు కడతారు. కాబట్టి దాని మీద విచారణ జరపాలి. ఇష్టానుసారంగా అసలు ప్లాట్లు ఎట్లా అంటే బుక్క చిట్టీలు, పుట్నాలు ఇట్లా కట్టించి బజ్జీల బండిలా ఇచ్చినట్టు ఇచ్చిర్రండి. ఒక్కొక్కరికి మీరు చెప్పుకుంటూ పోతే ఎట్లా ఇస్తారు? సర్వే నెంబర్ 25 ఒక్కటే కాదు నేను చెప్పేది, సర్వే నెంబర్ 25లో 84 మందిలో ఇంతమంది ప్రభుత్వ అధికారులు వాళ్ళ పిల్లల పేరు మీద ప్లాట్లు తీసుకొని పోలీస్ శాఖలో పనిచేసే వ్యక్తులు ఇష్టానుసారంగా డబుల్ డబుల్ ఫ్లోర్లు వేసి డూప్లెక్స్లు కడుతుంటే ఇవి అధికారులకు కనిపించవా అమ్మ? మీకని అనట్లేదు నేను. కన్సర్న్ హౌసింగ్ పీడీ ఏం చేస్తున్నాడు? హౌసింగ్ శాఖకు సంబంధించిన పీడీ నిబంధనల ప్రకారం ఇల్లు కడుతుంటే ఆయన చూడాల్సిన బాధ్యత లేదా? ఈ కాంట్రాక్టర్కు బిల్లులు ఎట్లు ఇస్తారు మీరు బీపీఎల్ కింద? అవి కూడా విచారణ జరపాలి. వెంటనే కాంట్రాక్టర్లు బిల్లులన్నీ రద్దు చేయాలి. ఈ బీపీఎల్ కింద తీసుకొని ఇష్టానుసారంగా ఇంకొక ఘోరం ఏంటంటే గుట్టలను స్వాహా చేసి అసలు ఇది ప్రకృతిని వినాశనం చేసి ఎంత ఘోరాతి ఘోరంగా కట్టిర్రంటే గుట్టను మొత్తం తోకుంటూ వెళ్ళిపోయి వెనక్కి కట్టేసిండ్రు. దీనిపైన మేము గతంలో కూడా చెప్పినాం, ఇప్పుడు చెప్తున్నాం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నైకి ఫిర్యాదు చేయడం జరిగింది, దానిపైన కూడా విచారణ జరుగుతుంది. గుట్టలను స్వాహా చేసిన కేసులో కూడా వీళ్ళపైన విచారణ జరపాలి. వీళ్ళపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే వరకు nenusaitham పోరాడుతుంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇప్పటి వరకు తీసుకున్నటువంటి మామ్నార్ పట్టణమే తీసేసుకుంటే 523 సర్వే నెంబర్ల ఇదే కొందరు వ్యక్తులు ప్లాట్లు తీసుకుంటారు, ప్లాట్లు అమ్ముతారు, మళ్ళీ తీసుకొచ్చి 25లో పోతారు. Not only 525 and 25, మేము 523 అండ్ 25 నేను ఒకటే చెప్తున్నాను. దివిటిపల్లిలో తీసుకున్నా కానీ, వీరన్నపేటలో తీసుకున్నా కానీ, మౌలాలి గుట్టలో తీసుకున్నా కానీ, మీరు ఎక్కడ చూసినా కానీ ఇదే తంతు జరిగింది. మీరు 8 మంది డబుల్ బెడ్రూమ్ పట్టాలు తొలగించడం కాదు, మా దగ్గర సాక్ష్యాధారాలతో సహా మేము తీసుకోవడం జరిగింది. మొత్తం ఫైల్స్ ఉన్నాయి మా దగ్గర. దాదాపు 800 మంది ప్రభుత్వ ఉద్యోగులు, బినామీలు వాళ్ళ పిల్లల పేరు మీద, ఇతరత్ర వాళ్ళ వ్యక్తుల పేరు మీద ప్లాట్లు తీసుకోవడం జరిగింది, ఇండ్లను తీసుకోవడం జరిగింది. ఈ 800 మంది పైన విచారణ జరిపే వరకు nenusaitham పోరాడుతుంది. అవసరమైతే మళ్ళీ లోకాయుక్తను ఆశ్రయిస్తాం, ప్రత్యేకంగా అడిషనల్ పిటిషన్ కూడా వేస్తాం. ఇంకొకటి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టును ఆశ్రయిస్తాం. విజిలెన్స్ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ తెలంగాణ ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోకపోతే జాతీయ విజిలెన్స్ కమిషన్, నేషనల్ కమిషన్ కూడా వెళ్తాం. దీనిపైన విచారణ జరిగే వరకు nenusaitham పోరాడుతుంది. ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్న ఈ సందర్భంగా అమ్మ కలెక్టర్ గారు, మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ గారు విజయేంద్ర బోయి గారు, మీ యొక్క నిజాయితీని మేము స్వాగతిస్తున్నాం. మీరు తీసుకున్న ఈ చర్య వల్ల చాలామంది నిరుపేదలకు, ఇల్లు లేని వాళ్లకు లబ్ధి చేకూర్చే అవకాశం ఉంటుందమ్మా. వెంటనే ఈ పూర్తి మహబూబ్నగర్ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ల స్కామ్ పై పూర్తి స్థాయిలో విచారణ జరపండి. మేము గతంలో కూడా ఫిర్యాదు చేసినాం. మహబూబ్నగర్ సంబంధించిన ఒక తహసీల్దారు ఒక్కొక్క ప్లాటుకు సంబంధించి 4-5 లక్షల రూపాయలు లంచం తీసుకొని వాళ్ళకి బాజాబ్తా బుక్క చీటీలు, పుట్నాల చీటీలు రాసినట్టు, కళ్ళు చీటీలు రాసినట్టు రాసి పట్టాలు వేయడం జరిగింది. అసలు ఒక తహసీల్దార్కు పట్టాలు ఇచ్చే అర్హత ఎట్లకెళ్ళి ఉంటుంది? నేనేమంటున్నా అంటే ఒక వ్యక్తి తహసీల్దారు పట్టాలు ఇస్తాడు, ఈ దీనిపైన కూడా విచారణ జరపాలి. అప్పుడు కూడా మేము ఫిర్యాదు చేసినాం. ఆ కన్సర్న్ అధికారి పైన ఇప్పటివరకు చర్యలు తీసుకోలేదు. అప్పుడు షోకాజ్ నోటీసులు ఇచ్చి క్లోజ్ చేసారు తప్ప ఆ అధికారుల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. మేము అవసరమైతే ఏసీబీని ఆశ్రయిస్తాం, ఏసీబీకి కూడా ఫిర్యాదు చేస్తాం. ఈ విచారణ నిష్పక్షపాతంగా జరిగి 8 మంది ప్లాట్లు స్వాధీనం చేసుకోవడం కాదు, మొత్తం 800 మంది ఉన్నారు మా దృష్టిలో. మా నోటీస్కి వచ్చిన కాడికి 800 మంది ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లల పేరు మీద, వాళ్ళ భార్యల పేరు మీద, వారి కుటుంబ సభ్యుల పేరు మీద పట్టాలు తీసుకున్నట్టు మా దగ్గర కొంతమేర ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలను మొత్తం మేము సమర్పిస్తాం. దానిపైన విచారణ జరిపేవారు. ఇంకొక మరొక ముఖ్య విషయం కూడా చెప్తున్నాను నేను. ఇదంతా ఒకటి కాదు, నేను ఒక చిన్న మీకు చెప్పదలుచుకున్నా. అక్కడెక్కడో కాదమ్మా, మీ కలెక్టరేట్లో మీ కలెక్టర్ పరిధిలో పనిచేసే ఒక మహిళ, కోయిల్కొండకు సంబంధించిన ఒక వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ కొడుకు, ఆ కొడుకు పేరు మీద ఆమె ఒక డబుల్ బెడ్రూమ్ తీసుకోవడం జరిగింది. సాక్షాత్తు మీ కలెక్టర్ కార్యాలయంలో పనిచేసే వ్యక్తులే బినామీ పేర్ల మీద తీసుకొని పేదలకు చెందాల్సిన పట్టాలని, ఇండ్లని వాళ్ళు ఒకవైపు ప్రభుత్వం నుండి జీతాలు తీసుకుంటూ వాళ్ళ కొడుకు పేరు మీద బీపీఎల్లో తీసుకున్నారు. దీనిపైన కూడా విచారణ జరపాలి. ఇలాంటివి దాదాపు వందల సంఖ్యలో ఉన్నాయమ్మా. మీ కలెక్టరేట్ కార్యాలయంలో పనిచేసే ఒక వ్యక్తే తన కొడుకు పేరు మీద తీసుకొని డబుల్ బెడ్రూమ్లు తీసుకుంటుంటే ఇక సామాన్యులకు ఎట్లా వస్తాయమ్మా? దీనిపైన కూడా విచారణ జరపాలి. ఆ యొక్క డబుల్ బెడ్రూమ్లు అన్నీ క్యాన్సిల్ చేయాలని nenusaitham కోరుతుంది. మరొక ముఖ్య విషయం కోరుతున్నా అమ్మ తల్లి కలెక్టర్ గారు, మీరంటే మా గౌరవం, మీ యొక్క నిజాయితీని మేము శంకించడం లేదు. మీకు మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూనే ఒక చిన్న విన్నపం చేస్తున్నాం. మహబూబ్ నగర్ పట్టణంతో పాటు శివార్లో కానీ మహబూబ్నగర్ జిల్లాలో కానీ ఇష్టానుసారంగా కొంతమంది ప్రజాప్రతినిధులు వారి ప్రభావితం చేసి పట్టాలు తీసుకున్నారమ్మా. దానిపైన విచారణ జరపాలి. మేము ఇంకొకటి కూడా డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఒక మాజీ మంత్రి సహాయకుడు ఒక పిఏకు పెట్టుకొని 60 గజాలు ప్లాట్ ఇస్తే ఆయన 200 గజాలలో ఇల్లు కట్టిండు. అసలు బహుళ అంతస్తుల భవనము, ఇంద్రభవనాన్ని తలపించేటట్లు ఇదే సర్వే నెంబర్ 25లో కట్టిండమ్మా. దాని మీద కూడా విచారణ జరపాలి. ఆయనకి ఎట్లా అలాట్ చేసిర్రు? గతంలో ఎప్పుడో 2004-7లో పట్టా తీసుకున్నట్టు తీసుకొని దానిలో దిద్దుతాడు ఆయన, ఫైల్ నెంబర్ దిద్దుతాడు, పట్టా దిద్దుతాడు. మళ్ళీ దానికి ఎన్ఓసి ఎప్పుడు తీసుకుంటాడు? మొన్న 2018లో తీసుకుంటాడు, 18-19లో తీసుకొని ఇల్లు కట్టేస్తాడు. పట్టా ఎప్పుడు వచ్చింది, ఎన్ఓసి ఎప్పుడు వచ్చింది, అది పూర్తి ఫోర్జరీ అండ్ ఫ్యాబ్రికేటెడ్ అమ్మా. ఆ విషయంలో కూడా మీరు విచారణ జరపాలి. ఆ మాజీ మంత్రి సహాయకుడు కట్టిన ఇల్లును కూడా వెంటనే స్వాధీనం చేసుకునాలి. అవసరమైతే హైడ్రా తరాల్లో మొత్తం పూర్తి స్థాయిలో భవనాలన్నీ స్వాధీనం చేసుకొని నిరుపేదలకు ఇస్తారా, కూలగొట్టి ప్రజా ప్రయోజనానికి వాడతారా? ఆ యొక్క విలువైనటువంటి భూమి, కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 25 ఒక మెడికల్ కళాశాల వెంబడి ప్రధాన రహదారి వెంబడి ఉన్నటువంటి ఆ యొక్క భూమిని తీసుకొని ఇష్టానుసారంగా చేస్తున్నారమ్మా. దానిపైన విచారణ జరిపి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మీరు తీసుకుంటారన్న ప్రగాఢమైన నమ్మకం మాకుంది. మీరు దయచేసి 8 మంది కాకుండా మొత్తం 800 మంది ఎవరైతే బినామీల పేరిట డబుల్ బెడ్రూమ్లు తీసుకున్నారో వాళ్ళపైన విచారణ జరిపి నిరుపేదలకు అందజేయాలని ఈ సందర్భంగా nenusaitham కోరుతుంది.